ఈరోజు RKNT గని నందు 77వ INTUC ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐరెడ్డి తిరుపతి రెడ్డి, లాగల శ్రీనివాసులు మాట్లాడుతూ INTUCని మీరందరూ ఆదరించాలి. ఇప్పటికే INTUC secretary general Janak Prasad 15 దఫాలుగా సింగరేణి CMD, ముఖ్యమంత్రిని, మంత్రులను కలిసి కార్మికుల సమస్యలు విన్నవించడం జరిగింది. యాజమాన్యం ఇప్పటికే కొన్ని సమస్యల మీద స్పందించడం జరిగింది. ట్యాక్సీ మినహాయింపు, సొంతింటి కల, 200 గజాల స్థలం ఇవ్వాలని కోరడం జరిగింది. భవిష్యత్తులో అన్ని సంఘాలను కలుపుకొని పనిచేయడం జరుగుతుందని తెలిపారు. INTUC ఎన్నో పోరాటాల ద్వారా దేశ చరిత్రలో ఎంతోమంది కార్మికులకు న్యాయం చేసింది. ఎంతోమంది కార్మికులను ఐక్యం చేసింది. ఏ సమస్య ఉన్నా మేము మిమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకుంటాము. మీరు కూడా మమ్మల్ని ఆదరించండి. మీరు మాకు అండగా ఉంటే ఏదైనా సాధిస్తాం. మీ అందరి సహకారంతో ముందుకు వెళ్దామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరుణాకర్, మెదరి మహేందర్, pit secretary G Bhanuchander, Jakkula Sagar, Matangi Venu, Tirupati కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
RK news కార్మిక సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఈరోజు INTUC 77వ ఆవిర్భావ దినోత్సవం. అంటే దాదాపుగా 1947 మే 3న ఇది ఆవిర్భవించడం జరిగింది. అట్లాగే INTUC ఎన్నో పోరాటాల ద్వారా దేశ చరిత్రలో ఎంతోమంది కార్మికులకు న్యాయం చేసింది. అట్లాగే కార్మికులను ఐకమత్యం చేసింది. మున్ముందు రానున్న రోజుల్లో మీకు కానీ ఇక్కడ ముఖ్యంగా న్యూటెక్ కార్మికులకు INTUC అన్ని విధాలుగా అండగా ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉన్నామని జబర్దస్తిగా అంటే గంటాపథంగా చెప్తున్నాం. ఎప్పుడు ఫోన్ చేసినా వస్తాం. అంటే ముఖ్యమైన సమస్యలు ఏదో వానికి ఇచ్చి వీనికి ఇచ్చి అవసరం లేదు. ఎందుకంటే మిమ్మల్ని మేము అందరం కాపాడుకుంటాం కడుపులో పెట్టి. సోదరులారా, మీరు కూడా మాకు అంటే మాకు కనికరించండి. మీరు మా అండగా ఉంటే మేము ఏదైనా సాధిస్తాం. ముఖ్యంగా మన మైన్లో సస్యశ్యామలు కావుగా అంటే ఏమి ఇబ్బందులు లేకుండా నడుస్తున్నది. వేరే మైన్లో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఇబ్బందులనే ఇక్కడ జరిగితే ఇక్కడ INTUC అనేది ఊరికే ఉండదు. కాబట్టి మీ అందరి సహకారంతో మనం ముందుకు పోదాం. మీరు
సింగరేణిలో గతంలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో 6 డివిజన్లను గెలుపొంది ఇవాళ ప్రాథమిక సంఘంగా సింగరేణిలో కొనసాగుతున్నది. అయినప్పటికీ కూడా అది రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది కనుక ఇవాళ కాంగ్రెస్ నుంచి వెళ్ళి మనం ఆశించి ప్రభుత్వం నుంచి వెళ్ళి కూడా మనం కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిశీలించే అవకాశం ఉంది కనుక INTUC మీరు అందరూ ఆదరించాలి. ఎందుకంటే ఇప్పటికే మేము మన INTUC secretary general Janak Prasad గారు ఇప్పటికే 15 దఫాలుగా ఇవాళ సీఎండీని కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రులను కానీ కలిసి కార్మిక సమస్యలను ఇవాళ విన్నవించడం జరిగింది. ఇప్పటికే యాజమాన్యం కొన్ని సమస్యల మీద స్పందించింది. కార్మికులకు కావాల్సినటువంటి మనకు మన ముఖ్యంగా ఉన్నటువంటి పెర్క్స్ అలవెన్స్ అంటే మనకు ట్యాక్స్ మీద పెర్క్స్ అలవెన్స్ ఇవాళ మినహాయింపు ఇవ్వాలని చెప్పి కోరుతుంది. అలాగే సొంతింటి కల ఇవాళ 200 గజాల భూమి ఇవ్వాలని చెప్పి ప్రధానమైన కోరిక కోరుతున్నది. అది వాటితో పాటు ముఖ్యమైన డిమాండ్లను కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందు, ఇటు యాజమాన్యం ముందు INTUC general secretary ఇవాళ జనక్ ప్రసాద్ గారు పని జరిగింది. మీ అందరి తరఫున, ఎందుకంటే భవిష్యత్తులో కూడా అన్ని సంఘాలను కలుపుకొని ఇవాళ INTUC ముందుండి కార్మిక పక్షాన్ని నిలుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.